Hi viewers, welcome back to our channel BNH agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం మార్కెట్లోని అన్ని రకాల పంటల ధరలు తెలుసుకుందాం. సో తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, వీడియో మాత్రం లైక్ చేయండి. Thank you. ముందుగా మనం అదుని వ్యవసాయ మార్కెట్లో పత్తి లాట్స్ అయితే 1261 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 6897 క్వింటలు మార్కెట్కు పత్తి రైతులు తేవడం జరిగింది. కనిష్ట ధర 3980 రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర అయితే 7329 రూపాయలు ఉన్నది. వేరుశనగలు చూసుకుంటే లాట్స్ అయితే 68 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 296 క్వింటల్ వచ్చినాయి. అదేవిధంగా కనిష్ట ధర చూసుకుంటే 3399 మరియు క్వింటల్ గరిష్టంగా 6850 రూపాయలు ఉన్నది. ఆమోదాలు చూసుకుంటే 78 లాట్స్ రావడం జరిగింది. క్వింటల్ అయితే 469 క్వింటలు మరి కనిష్ట ధర 5150 మరి క్వింటల్ గరిష్టంగా 5851 రూపాయలు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. అదేవిధంగా కర్నూలు వ్యవసాయ మార్కెట్లోని వేరుశనగలు చూసుకుంటే కనిష్ట ధర 2769 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 5479 రూపాయలు ఉన్నది. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే కనిష్ట ధర 5290 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా 5786 రూపాయలు ఉన్నది. వాములు చూసుకుంటే కనిష్ట ధర 13,688 రూపాయలు ఉన్నది మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 13,688 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మొక్కజొన్న చూసుకుంటే కనిష్ట ధర 1389 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 1750 రూపాయలు ఉన్నది. అదేవిధంగా కందులు చూసుకుంటే కనిష్ట ధర 4797 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే 6397 రూపాయలు ఉన్నది. ఉల్లిగడ్డలు చూసుకుంటే కనిష్ట ధర 208 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 1059 రూపాయలు ఉన్నది. అదేవిధంగా మిర్చి ఎరుపు చూసుకుంటే కనిష్టంగా ధర 6689 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 12,801 రూపాయలు ఉన్నది. వరంగల్ వ్యవసాయ మార్కెట్లో మక్కలు బిల్లు చూసుకుంటే 2075 రూపాయలు ఉన్నది. అదేవిధంగా పసుపు చూసుకుంటే 13,259 రూపాయలు, పచ్చి పల్లికాయ 6500 రూపాయలు ఉన్నది వరంగల్ వ్యవసాయ మార్కెట్లో. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ఉన్న పత్తి ధరలు మరి అన్ని రకాల పంటల ధరలు తెలుసుకున్నాము. సో ఈ రోజు నుంచి అయితే పత్తి కొనుగోలు యథావిధిగా జరుగుతుంటాయి, రైతులు గమనించుకోవాలి. సో పత్తి రైతులు అయితే సీసీఎల్ అమ్ముకోవాలి. సో మంచి ధర పొందుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.